మనము ఎలాంటి నాయకుణ్ణి ఎన్నుకోవాలి అంటే అతడు దూరదృష్టి కలవాడై ఉండాలి, అతడు తన పరానే భేదము లేనివాడై ఉండాలి, అతడు ఏదైతే చెబుతాడో దాన్ని ఆచరించేవాడై ఉండాలి, వాగ్దాన పాలన కలిగినటువంటి వాడై ఉండాలి. అలాంటి వ్యక్తుల్ని మనం నాయకులుగా ఎన్నుకోవాలి. చూడండి, ఈరోజు మన భారతదేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి రుగ్మతల్లో ఒక రుగ్మత ఏంటంటే కుల వ్యవస్థ, మత వ్యవస్థ. ఒక మతం వారు మరో మతం వారిని నాయకుడిగా ఎన్నుకోవాలి. ఈరోజు ఈ ఓట్ బ్యాంకింగ్, ఈ రాజకీయ నినాదాలు మతంతో ముడిపడి ఉన్నాయి. మనం చూస్తున్నాం, కొంతమంది హైందవ సోదరులు మతపరంగా ప్రచారం చేస్తున్నారు, మరికొంతమంది ముస్లింలు మతపరంగా ప్ర ప్రచారం చేస్తున్నారు. వాటికి ఇస్లాంలో ఏ మాత్రం కూడా ఆస్కారం లేదు. మన ఈ భారతదేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి రుగ్మతల్లో కుల వ్యవస్థ. ఈరోజు చూడండి, కులం వారు ఎలా భావిస్తున్నారంటే ఒక కులం వారు ఆ కుల నాయకుడినే ఎన్నుకోవాలి, ఆ కుల నాయకుడికే ఓటులు వేయాలి అనేది ఒక నీచ సంస్కృతి కూడా మన ఈ ప్రాంతాలలో జోరుగా కొనసాగుతుంది. మనం చూస్తున్నాం, నాయుడు నాయుడుకే, రెడ్డి రెడ్డి గారికే, ఈ విధంగా చాలా ఉన్నాయనుకోండి. వారు వారికే ఓట్లేయడం అనేది ఇది సమంజసమైనటువంటి సరైనటువంటి విషయం కాదు. ఇది మీ సమస్య, నా సమస్య కాదు, ఇది మన దేశ సమస్య అండి. ఇది మన దేశానికి సంబంధించిన విషయం. కులంతో మతంతో ఆపాదిస్తే మన దేశ భవిష్యత్తును ముందుకు తీసుకెళ్లేది ఎవరు? మన దేశ భవిష్యత్తు ఏమైపోతుందో ఒక్కసారి మీరు ఆలోచించారా? మరి మిత్రులారా, మీరు మీ పిల్లల్ని స్కూల్లో చదివించేటప్పుడు మీ కులం వ్యక్తుల స్కూల్లో చదివిస్తారా? ఎవరు చదివిస్తారు అంటే ముస్లింలు అన్ని కులాల వారు చదివిస్తున్నారు. అంటే ఎప్పుడైతే మీ ఎడ్యుకేషన్ సంబంధించి మీ పిల్లల్ని చదివించాలనుకున్నప్పుడు కులం అక్కడ చూడడం లేదు. ఏ కులమైనా ఏ మతమైనా మంచి ఎడ్యుకేషన్ కావాలంటున్నారు. కాలేజెస్లో ఎడ్యుకేషన్ ఇవ్వాలనుకున్నప్పుడు మీ పిల్లల్ని మంచి కాలేజీలో వేస్తున్నారు తప్ప అక్కడ కులం చూడట్లేదు. అంతెందుకండి, మన ఆరోగ్యం చెడిపోయి అనారోగ్యానికి గురైపోయినప్పుడు అప్పుడు ఏమంటాం, నేను ముస్లిం కాబట్టి ముస్లిం డాక్టర్ దగ్గరికి వెళ్తానంటే నేను పోతాను ఇక్కడ. కాబట్టి ఒక వ్యక్తి అనుకున్నాడు అనుకోండి, నేను ముస్లిం అండి, నేను ముస్లిం, నా ఆరోగ్యం చెడిపోయింది, ముస్లిం డాక్టర్ దగ్గరికి వెళ్తానంటే ఆ వ్యక్తి పోయేటటువంటి అవకాశాలు ఉంటాయి. అప్పుడు మీ వైద్యం చేసుకునేటప్పుడు మీరు కులం చూడట్లేదు, ప్రొఫెషన్ చూస్తున్నారు, అతని యొక్క టాలెంట్ చూస్తున్నారు, అతని యొక్క నిజాయితీ చూస్తున్నారు, అతని సామర్థ్యం చూస్తున్నారు. కేవలం ఓటు వేసేటప్పుడు ఎందుకండి అలా చేస్తున్నారు? ఒక్కసారి ఆలోచించండి. కులం ప్రకారంగా మతం ప్రకారంగా విభజన చేస్తూ ఓటు వేసే ప్రయత్నం చేసినంత వరకు మన భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశంగానే పరిగణించబడుతుంది తప్ప మన భారతదేశం అభివృద్ధి చెందలేదు. కాబట్టి ఈ కులపరమైన మతపరమైన ఈ ఓట్లు పక్కన పెట్టి నిజాయితీపరుడు, తన పర అనే భేదము లేనివాడు, దూరదృష్టి కలవాడు, వాగ్దాన పాలన కలిగినటువంటి వాడు, సత్యవంతుడు, అలాంటి వ్యక్తుల్ని మనం నాయకులుగా ఎన్నుకుంటే మన దేశ భవిష్యత్తు బంగారు భవిష్యత్తులా తీర్చిదిద్దవచ్చు.
నిజంగా మనం ఎలాంటి నాయకుని ఎన్నుకోవాలంటే ఒక మంచి లక్షణాలు ఉన్నటువంటి నాయకుడిని మనం ఎన్నుకోవాలి తప్ప ఇది కులపరంగా మతపరంగా మనం ఎన్నుకోకూడదు. చాలామంది వస్తారు ఎన్నికల సందర్భంలో, వారు వస్తారు, వచ్చేసి నన్ను గుర్తుపట్టలేదండి అని మన చేతులు పట్టుకుంటారు, కాళ్ళు పట్టుకునే సందర్భాలు కూడా ఉన్నాయి. నేను మీ అభ్యర్థిని, కాబోయే ఎంపీ ఎమ్మెల్యేని అని వారు అంటారు. తర్వాత ఆ వ్యక్తి ఓటు వేస్తాడు, తర్వాత మళ్ళీ ఎలక్షన్ల ముందే వాళ్ళు కనిపిస్తారు. అలా కాకుండా నాయకులు కూడా వారి యొక్క స్వార్థము లేకుండా వారిని ప్రజలు ఎన్నుకున్నారు అంటే వారి జీవితాన్ని మీ చేతిలో పెట్టేశారు. ఒక నాయకుణ్ణి ఎన్నుకున్నారంటే ఆ ప్రజలు తమ జీవితాన్ని, తమ పిల్లల జీవితాలను, తమ భవిష్యత్తుని, పిల్లల భవిష్యత్తుని తీసుకొచ్చి మీ చేతిలో పెడుతున్నారు. అలాంటప్పుడు మీరు స్వార్థంగా, మీరు కరప్షన్కి గురైపోయి మీరు ఇంకేదో విధంగా మీరు చేస్తున్నట్లయితే దేశ భవిష్యత్తు ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి మంచి నాయకుడిని ఎన్నుకోవాలి. అలాంటి సద్బుద్ధిని మనకు ప్రసాదించుగాక. ఎవరైతే నాయకులుగా ఉన్నారో వారు కూడా దైవానికి భయపడి మంచి పనులు చేసేటటువంటి సద్బుద్ధిని ప్రసాదించుగాక.